అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Syanam, Shivajyothi Jyothishalayam R P astro and research centre. గత రెండు రోజుల నుంచి అనగా నిన్న అలాగే ఈరోజు ఉదయం కూడా కొంతమంది మెసేజ్లు పంపించడం, ఫోన్ చేయడం అనేటువంటి జరిగింది. ప్రత్యేకించి రేపు మార్చి పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున సంభవించబోయేటువంటి చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి అంశం కోసం, అంటే కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి జాగ్రత్తల కోసం కొంతమంది ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అడిగారు. మరికొంతమంది అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేటువంటి విషయానికి సంబంధించినటువంటి ప్రశ్న కూడా అడగడం జరిగింది. ప్రత్యేకించి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎవరిపైన ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశానికి సంబంధించి కూడా ప్రశ్నించడం, ప్రశ్న అడగడం అనేటువంటి జరిగింది. ఇందుకోసంగా నేను మీకు ఒక ముఖ్యమైనటువంటి విశ్లేషణ తీసుకురావడం జరిగింది ఈ గ్రహణానికి సంబంధించి. ప్రత్యేకంగా పద్నాలుగో తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు పౌర్ణమి, పాల్గొన పౌర్ణమి అంటారు. ఆ పౌర్ణమి రోజునే గ్రహణం అనేటువంటిది ఏర్పడడం జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా మనం చెక్ చేసినప్పుడు ఈ గ్రహణం వల్ల భారతీయులకి ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటిది వాస్తవం. దానికి గల కారణము, చంద్రుడు మనకి రాత్రిపూట వికసిస్తూ ఉంటాడు భారతీయులు చూడడానికి. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి గ్రహణం ఏదైతే ఉందో ఇది పగటిపూట రావడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు ఎవరికీ కూడా దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. అందులో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వాస్తవం. కాబట్టి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ఆహార నియమాలు కావచ్చు, లేదా ఇంటికి సంబంధించిన నియమాలు కావచ్చు, ఇలాంటివి ఏవి కూడా పాటించవలసినటువంటి అవసరం లేదు అనేటువంటిది శాస్త్రం చెప్తున్నటువంటి మాట. కారణం ఏంటంటే పగటిపూట వస్తున్నటువంటి గ్రహణం కాబట్టి ఇది మన మీద ఎలాంటి ప్రభావం చూపించదు. మన మీద మీన్స్ ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి మీద ప్రభావం చూపించదు. కానీ ఒక టెన్ పర్సెంట్ మాత్రం మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ భూమికి ఒకటే చంద్రుడు, ఒకటే సూర్యుడు. కాబట్టి మనం ఈ భూమి మీద నివసిస్తూ ఉన్నాం కాబట్టి ఆ వైపున ఉన్నప్పటికీను ఎంతో కొంత వన్ ఆర్ టూ పర్సెంట్ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందుకోసంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ప్రత్యేకించి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి ఈ గ్రహణం అనేటువంటిది మొదలవుతుంది. మధ్యాహ్న సమయం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఈ గ్రహణం అనేటువంటిది పూర్తిగా వెళ్ళిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ రెండిటికి మధ్యలో పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి చాలా పవర్ఫుల్గా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ మళ్ళీ చెప్తున్నా, ఇది భారతీయులకి ఎలాంటి ఇబ్బంది కలిగించదు. కానీ ఎంతో కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి చంద్రజాతకులు ఎవరైతే ఉంటారో, ఈ కర్కాటక రాశి వాళ్ళు కావచ్చు, లేదా చంద్రుడికి సంబంధించినటువంటి జాతకులు కావచ్చు, చంద్ర దోషం ఉన్నటువంటి వాళ్ళు, అష్టమ చంద్రుడు, షష్ఠి చంద్రుడు, ద్వాదశ చంద్రుడు, ఇలా లగ్నం నుంచి ఎలా అయితే ఈ చంద్రుడికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు ఉన్నారో అలాంటి వారు మాత్రం ఖచ్చితంగా శివాలయ దర్శనం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
అయినంత వరకు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి చేసుకుంటూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఆ రోజున చంద్ర జాతకుల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే గ్రహణ ప్రభావము అనేటువంటి మాట ఒక వింత అయితే, ఒక వంతు అయితే, ఇక్కడ పౌర్ణమికి సంబంధించినటువంటి ప్రభావం కూడా ఉంటుంది. కొంతమంది జాతకుల్లో ఈ పౌర్ణమి తిథి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు కొంత ప్రభావం నెగిటివ్, కొంతమందికి ఏమో పాజిటివ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్ర దోషం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ పౌర్ణమి తిథి వల్ల కొంత జాగ్రత్తగా ఉండడం మంచిదైనటువంటి చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించి ఎవరు ఆందోళన పొంద పడవలసినటువంటి అవసరము లేదు. ఇది భారతదేశం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించదు. ఓకే, ఇది గ్రహణానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ. దీని మీద మీకు ఎవరికైనా ఎలాంటి అనుమానాలు ఉన్నా సరే ఒక వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించేటువంటి ప్రయత్నం చేయండి. శుభం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P Astro research centre.